ఇవాళ మనం చందమామ కథల్లో నుండి గడ్డంలో గడ్డి పరక అనే కథను తెలుసుకుందాం. ఒక రోజున అక్బర్ చక్రవర్తి శయనాగారంలోని అల్మారా నుండి ఖరీదైన ఒక నగను ఎవరో దొంగిలించారు. అక్కడ పనిచేస్తుండే నౌకర్లలో దొంగ ఎవడో తెలుసుకునేదెట్లా? అక్బరు దొంగను పట్టే పని వీరబల్కు అప్పచెప్పాడు. వీరబల్ నగపోయిన అల్మారా దగ్గరికి వెళ్ళి దాంట్లో తలదూర్చి కొంచెంసేపు ఏదో వింటున్నట్లుగా నటించి తరువాత అక్బర్ కేసి తిరిగి, ఈ అల్మారా దొంగను దొరకపుచ్చుకునే మార్గం చెప్పింది. ఆ నగ దొంగిలించిన వాడి గడ్డంలో ఒక చిన్న గడ్డి పరక ఉంటుందట అన్నాడు. వీరబల్ ఇలా అనగానే అక్కడున్న నౌకర్లలో ఒకడు వేళ్లతో గడ్డం సవరించుకున్నాడు. వీరబల్ వాణ్ణి పట్టుకుని ప్రశ్నించేసరికి వాడు బెదిరిపోయి దొంగిలించిన నగ తెచ్చి ఇచ్చాడు. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.